హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెట్టండి ఎప్పటిలాగానే. సో ఎస్పెషల్లీ ఈరోజు వీడియో అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. వీడియో హానెస్ట్గా చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చాలా వరకు షార్ట్గానే ఉంటుంది. కాకపోతే నా రిక్వెస్ట్, కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. అండ్ ఈరోజు నేను ఏం మాట్లాడాలి అనుకుంటున్నానంటే ప్రాబ్లమ్స్. చాలామంది లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేవి అలా వస్తూ ఉంటాయి, ఇలా వెళ్ళిపోతూ కూడా ఉంటాయి. కానీ ప్రాబ్లమ్స్ రాని వాళ్ళకి ఎవరైనా ఉన్నారా అంటే ఎవ్వరూ లేరు ఈ భూమి మీద. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లోనూ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. ఆ టైంలో అనిపిస్తూ ఉంటుంది, ఈ ప్రాబ్లమ్స్ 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 ఏంటి ఈ ప్రాబ్లమ్స్, పిచ్చెక్కిపోతుంది అని మీకు అనిపిస్తుంది కదా, అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, సో మనీ లేని వాళ్ళకే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, లవ్ ఉన్న వాళ్ళకే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అండర్స్టాండింగ్ లేని వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, సో అంటే కేర్లెస్గా ఉన్న వాళ్ళకి, ఇట్లా రకరకాలుగా అనమాట. ఎందుకంటే ఎప్పుడు మనకి ప్రాబ్లం ఒక విధంగానే రాదు, చాలా రకాలుగా వస్తుంది ప్రాబ్లమ్స్ అనేవి. కానీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు భయపడకూడదు, ఆ ప్రాబ్లంతో ఫైట్ చేయాలి అనమాట. మరి ఫైట్ చేస్తేనే కదా నెక్స్ట్ టైం అదే ప్రాబ్లం రిపీట్ అయితే మళ్ళీ ఎలా డీల్ చేయాలో మీకు అర్థమవుతుంది. అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేవి ఊరికే రావు. నీ లైఫ్లో నీకు వచ్చే ప్రాబ్లం ఏదైతే ఉంటుందో అది ఏదో ఒక రీజన్తోనే వస్తుంది, నీకు ఏదో ఒక లెసన్ నేర్పించడానికే వస్తుంది అనమాట. ఎగ్జాంపుల్గా ఫైనాన్షియల్గా తీసుకోండి, ఒకరిని నమ్మి మీరు కొంత అమౌంట్ ఇచ్చారు అనుకోండి, వాళ్ళు మీకు రిటర్న్ ఇవ్వలేదు, వన్స్ చూస్తారు అండ్ ట్వైస్ కూడా మీరు ఇస్తారు, ఏదో కొంచెం వాళ్ళ ఫ్రెండ్ అనో లేకపోతే రిలేటివ్స్ అనో మీకు జాలి వేసో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఇచ్చారు. బట్ థర్డ్ టైం ఇస్తారు మీరు, వాళ్ళు ఇంకా మనీ రిటర్న్ ఇవ్వట్లేదు అంటే, ఎందుకంటే మీకు ఒక లెసన్ నేర్పుతుంది అక్కడ. ఆ పర్సన్కి మీరు అమౌంట్ ఇస్తే మళ్ళీ తిరిగి రాదు అనేది మీరు తెలుసుకుంటారు అనమాట. అలాగే లవ్ పరంగా తీసుకోండి, మీరు I think me love breakup అయింది అనుకోండి, బ్రేకప్ అవ్వాలని నేను కోరుకోవట్లేదు, బట్ నార్మల్గా చెప్తున్నాను. వన్స్ బ్రేకప్ అయింది అనుకోండి, ఏ రీజన్ వల్ల బ్రేకప్ అయినా కూడాను వన్స్ బ్రేకప్ అయితే అయింది కదా, సో అయినప్పుడు మీకు తెలుస్తుంది నెక్స్ట్ టైం ఆ ప్రాసెస్లోకి వెళ్ళాలా లేదా, వెళ్తే మనం ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా డీల్ చేసుకోవాలి అనేది మీకు ఒక లెసన్ వస్తుంది. I think ఎలా చెప్పాలి అంటే మీకు నేర్పించి వెళ్తుంది అనమాట. ఆ బ్రేకప్ పెయిన్ ఏదైతే ఉంటుందో మీకు ఒక లెసన్ లాగా నేర్పిస్తుంది, నెక్స్ట్ టైం ఎలా జాగ్రత్త పడాలి అనేది. అంటే ఖచ్చితంగా మీరు అది నేర్చుకొని తీరాలి. మీరు ఏ ప్రాబ్లంనైనా సరే దాని గురించి ఒక పెయిన్ తీసుకున్నప్పుడు మీరు ఏమి తెలుసుకోలేకపోయారు అంటే ఆ ప్రాబ్లం మీకు మళ్ళీ మళ్ళీ మీ లైఫ్లో రిపీట్ అవుతుంది అనమాట. మీకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే అది మంచికే అనుకోండి, ఎందుకంటే ఆ ప్రాబ్లమ్ని మీరు డీల్ చేసేటప్పుడు సాల్వ్ చేసుకుంటూ వెళ్తున్న టైంలో మీకు ఆటోమేటిక్గా తెలుసుకుంటారు అండ్ నేర్చుకుంటారు అనమాట. నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, దాన్ని నేను ఎలా డీల్ చేసుకుంటున్నాను, సో ఎలా నేను నార్మల్ అవుతున్నాను, అండ్ తర్వాత దానివల్ల ఆటోమేటిక్గా నువ్వు గ్రో అవుతావు అనమాట. మీకు తెలీదు చూడండి, లైఫ్లో చాలా స్ట్రగుల్స్, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళే బెస్ట్ పొజిషన్లో ఉంటారు అనమాట. సో అంటే మీరు చాలామందిని కూడా తీసుకోవచ్చు, అంటే బిజినెస్ పరంగా కానీ లేకపోతే మూవీస్లో హీరోస్ పరంగా మీరు చూడండి. ఎందుకంటే చాలా కష్టపడిన వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎన్ని కష్టాలు పడితేనే మనం ఈ పొజిషన్కి వచ్చామా అనేది తెలుసు, ఆ కష్టాల నుంచి ఎలా దాటుకుంటూ వచ్చాము అనేది వాళ్ళకి తెలుసు. సో అలాంటి వాళ్ళు చూడండి చాలా టాప్లో ఉంటారు అనమాట. సో అంటే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎప్పుడు వెనకడుగు వేయకూడదు, భయపడకూడదు, డేర్ అండ్ డాషింగ్గా ఫైట్ చేయాలి అనమాట. ఆ ఫైట్ చేసేటప్పుడే అందులో ఏంటి ఆ ఫైట్లోనే మనం ఎలా డీల్ చేసుకుంటున్నాం, ప్రాబ్లమ్స్ని ఎలా క్లారిటీ తెచ్చుకుంటున్నాము, క్లియర్ చేసేసుకుంటున్నాము అనేది ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి అనమాట. సో ఏదో ప్రాబ్లం వచ్చింది, అలా వచ్చిందిలే, ఇలా వెళ్ళిపోయిందిలే అని అనుకోకూడదు. ఖచ్చితంగా ప్రతి ప్రాబ్లం మనకి ఏదో ఒకటి నేర్పించడానికే వస్తుంది. ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే ఖచ్చితంగా నువ్వు ఫ్యూచర్లో ఒక బెస్ట్ పొజిషన్కి వెళ్తావు అని దాని అర్థం అనమాట. అంతేకాని దాని గురించి డల్ అయిపోవటము, ఏడవటము, అంటే I think ఎమోషనల్గా అయిపోవటము, లోన్లీగా ఫీల్ అవటము ఇట్లాంటివి కాదు. సో ఫైనలీ ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి ఒక్కరిని పలకరించే వెళ్తాయండి. డబ్బు లేని వాడికి ప్రాబ్లమ్స్ వస్తాయి, డబ్బు ఉన్న వాడికి ప్రాబ్లమ్స్ రావు అని అనుకోవద్దు. ఎవరికి తగ్గ ప్రాబ్లమ్స్ వాళ్ళకి వస్తూనే ఉంటాయి. అండ్ ఆ ప్రాబ్లమ్స్ కూడా అవేం పర్మనెంట్ కాదు, ఎలా వస్తాయో అలానే వెళ్ళిపోతాయి. కాకపోతే మీరు దానికి భయపడకుండా డేర్గా వాటిని డీల్ చేయాలి, సాల్వ్ చేసుకోవాలి, ఫైట్ చేసుకోవాలి. అదే లైఫ్ అనమాట. ఇది చెప్పాలి అనుకుంటున్నాను. I think మీ అందరికి వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you so much guys. And నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ కూడా మీకు ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. And bye bye, take care, keep smiling.